ఇప్పుడే బాబాయిని కలిసినాము.
హాయ్ ఫ్రెండ్స్,
దీవించు బాబాయ్. చెప్పు అందగాడు.
శ్రీకాంత్కి పెళ్ళికి వచ్చినాం కదా.
జోయిలు పెట్టుకో. పీస్ మిఠాయిలు అందరు జోలు వేసుకోండి, జోయిలు వేసుకోండి.
నాకు మచ్చ ఇది.
ఇది తినాలా? నీ ప్లేట్ చూపిరా, నీ ప్లేట్ చూపి, నీ ప్లేట్ చూపి. ఏం లేదు, మడత పెట్టినాడు. భోజనాలు బాగా తిను.
వడియాలు, ఇది ఐదు రూపాయలు మీ ఇది పీస్ మిఠాయి, లడ్డు, ఉల్లగడ్డ కూర, ఇదో కారాలు, ఇదో తెల్ల.
పీస్ మిఠాయి, లడ్డు, ఫ్రెండ్స్ అందరికీ మన చూశారు కదా భోజనాలు అన్నీ చూసి ఉంటారు. తమిళ చూసి మీకే అర్థమవుతుంది. లైక్ చేసి షేర్ చేయండి. మా ఊరి అన్నది మ్యారేజ్ ఉంటే అందులో భోజ భోజనాలు కూడా ఫన్నీగా తీసినాం. నెక్స్ట్ పెళ్ళిది పార్ట్ టూగా పెడతాం, అది కూడా చూడండి. ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ వేసుకోండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. Thank you so much. Video చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడే బాబాయిని కలిసినాము.
హాయ్ ఫ్రెండ్స్,
దీవించు బాబాయ్. చెప్పు, చదివింపులు ఎంత పెడుతున్నావు బాబాయ్?
రెండు వందలు.
రెండు వందలు. ఇబ్బి ఎంత? బి ఇబ్బి ఎంత?
రెండు వందలు.
దో హజార్.
దో హజార్. అందరూ దో హజార్, నువ్వు దో హజారా?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు అంట. ఇబ్బి వేస్ట్. మా బాబాయ్ చూడు అందగాడు.
శ్రీకాంత్కి పెళ్ళికి వచ్చినాం కదా.
శ్రీ శ్రీకాంత్ పెళ్ళి బాగా దీవించు.
శ్రీకాంతే కదా. పెళ్ళి కొడుకు
పెళ్లి కొడుకు బాగా దీవించు.
బాగా దీవించు.
భోజనాలు బాగా తిను.
అందరం కొండకాడికి వచ్చినాం.
పెళ్ళి ఎన్ని గంటలకు ముహూర్తం?
ఎనిమిదిన్నరక.
ఎనిమిదిన్నర. ఎప్పుడు అబ్బా మరి?
ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వరకు.
ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వరకు.
తొమ్మిది ముక్కాలకు.
తొమ్మిది ముక్కాలకా?
రా టిఫిన్ చేద్దాం రా, టిఫిన్ చేద్దాం రా. రా బాబాయ్, టిఫిన్ చేద్దాం రండి.
డైరెక్ట్ టిఫిన్
టిఫిన్ వడ్డించే వాళ్ళని చూపిద్దాం.
ఎక్కడ రోజు పోనీ మళ్ళీ
ఏందియా?
పోయి అడగట చదువు.
మళ్ళీ చదువు పెట్టచ్చు. మన మనం మనం ఎప్పుడైనా పెట్టచ్చు నీ ఎక్కడ
ఏ అందరూ ఉన్నారులే,
ఉంటారులే వడ్డించే వాళ్ళు. ఏంది అది? గీ రైసా? చెప్పు ఏందిరా రా చెప్పు.
White rice.
White rice. ఇది కుర్మా, వడియాలు, పెరుగు చట్నీ.
ఇది కుర్మా. లడ్లు
తీసుకున్నట్టుగా తిందామా?
తీసుకొచ్చంటావా?
వాడు తెలుసుకోవాలా ఇదే
పెట్టు. వేరే సరే వేరే.
My God, my God.
అరటిపండు మళ్ళీ లాస్ట్లో ఇచ్చారా? అరటిపండు మళ్ళీ లాస్ట్లో ఇచ్చారా? వైట్ రైస్
సెక్షన్ అది.
మళ్ళీ వద్దాం రా.
అన్ని ఒకటే పని అడిగితే మచ్చా. చూడు మచ్చా, చూడు మచ్చా, వడియాలు, ఇది ఐదు రూపాయలు మీ ఇది తెలుగు పీస్ మిఠాయి, లడ్డు, ఉల్లగడ్డ కూర, ఇదో కారాయిలు, ఇదో తెల్ల.
పీస్ మిఠాయి, లడ్డు, శ్యామ్ శ్యాముడన్న ఇన్న పేరు మా ఊరికి అందగాడే.
వా ఉమ్మా
ఆహా,
మా ఊరికే పెద్ద కాడ
ఇప్పుడు ఫస్ట్ పీస్ మీస్ అయితే స్టార్ట్ చేస్తాడు.
ఏంది రాలే,
పీస్ మిఠాయి అయితే స్టార్ట్ చేయకరా, మళ్ళీ తీపి తింటే అన్నం తినలేవు, మళ్ళీ తిను.
జోలు పెట్టుకుంటా మళ్ళీ ఏం
జోయిలు పెట్టుకో. ఏ పీస్ మిఠాయిలు అందరు జోలు వేసుకోండి, జోయిలు వేసుకోండి. ఏ పీస్ మిఠాయిలు అందరు జోలు వేసుకోండి, జోయిలు వేసుకోండి, జోయిలు వేసుకోండి, అందరు జోయిలు జోయిలు వేసుకో,
నాకు మచ్చ ఇది, నాకే ఇది పీసు మిఠాయి. అమ్మా నువ్వు కన్నుమాల ఇంటికి.
జోయిలు వేసుకో, జోయిలు వేసుకో.
ఓ my God, నాకు అందదు నిన్న ఇప్పుడు ఏమి చేయాలి?
నీ పీస్ మిఠాయి ఇది జోయిలు వేసావా?
మచ్చా ఏమేమి మచ్చా అన్ని
జోయిలు వేసారు.
లడ్డు లడ్డు ఫ్రెండ్స్.
లడ్డు తినాకండి ఫ్రెండ్స్ ఫస్ట్.
లడ్డు కొరిగేసిన ఫ్రెండ్స్.
బా ఫ్రెండ్స్ అయినా వడియాలు దండిగా పెట్టలే ఫ్రెండ్స్.
అయినా ఇప్పుడు పోయి నేను అడుగుతా ఫ్రెండ్స్.
అన్న పెద్దవాళ్ళే మచ్చా అన్న పెళ్లిలో రసగుల్లా పెట్టలేదని కూడా అడుగుతున్నారంట, రసగుల్లా పెట్టలేదని కూడా అడుగుతున్నారంట. న్యూస్ వచ్చింది.
మచ్చా కూర్చుందాం మచ్చా అందరూ నాకు
కూర్చుందాం బటన్ రా, కింద కూర్చుందాం బటన్.
నేను పైన ఉంటాయి.
ఏం తెలుదు.
ఏంది ఫస్ట్ అన్నంతో స్టార్ట్ చేస్తున్నావా? పీస్
ఊరికే పెద్ద అన్నగాడు
లడ్డూతో స్టార్ట్ చేయి.
లడ్డు తినాల.
ఫస్ట్ లడ్డూతో స్టార్ట్ చేయి.
అన్న లడ్డు ఫస్ట్ కొరికేస్తాడు ఫ్రెండ్స్. లడ్డు ఏమన్నా అన్న బాగుంది కదన్నా లడ్డు?
బై నువ్వేంది బి, నువ్వే స్టార్ట్ చేసినావు, నువ్వే స్టార్ట్ చేసినావు.
నేను తినర్లే దాంతో
అన్నమేనా? అన్నం స్టార్ట్ చేసినాడు అబ్బి కూడా.
కవర్ చూసుకోండి.
పెద్ద అది నీకు కొద్దిగా
అట్లే తిన్నారు.
నువ్వు తిను ఇప్పుడే.
జోయిలు వేసుకో, జోయిలు వేసుకో.
ఇది మంచిదిలే.
ఏం కాదులే, లోపల పోతే అది ఏమైతే.
కింద కూర్చున్నా ఇద్దరు లడ్డు నాది మూడు తిన్నా, నేను మూడు తిన్నా.
కింద కూర్చో,
మెడ కొట్టించి
మా ఊరికే పెద్ద అన్నగాడు ఆ
కింద కూర్చోండి.
మూసుకొని రా.
మనిషి.
ఆడ యాడ
అందరు కింద కూర్చున్నా, నువ్వు కూర్చోవాలి. నేను
కూర్చొని తింటారు ఫ్యాన్స్ ఇల్లు.
నువ్వు నిలబడుకొని తింటున్నావా?
ఫ్రెండ్స్ బాగున్నారా? తినరా ఫ్రెండ్స్? వివాహ భోజనంబు
ఇంత అయినవంటే కంబు యాల అరవిందు. ఆహాహాహా. తిను. ఏ పోలేదా వీడియో తీచ్చంటే?
ఎందుకు
ఏ పలుకి పలుకరి
ఎవరు? నేను
నట్టుగాడు
పెళ్ళా అన్నట్టుగా
శ్రీకాంత్ అన్న బంధువు కదా నువ్వు.
పెళ్లి కూతురు అన్న తరపున వచ్చినావా?
పెళ్ళి కొడుకు బంధువు కదా నువ్వు.
నాకు తెలుసు నువ్వు ఎవరో.
రవి అన్న అన్న తోట వచ్చినావా?
మీ నాన్న పేరు పేరు?
ఏ ఊరు మీది? గంగనపల్లేనా?
మీ నాన్న పేరు పేరు?
వారండి.
అనుకున్నాలే నువ్వు కూడా.
కనుక్కున్నా, నాకు తెలుసు అయిపోయి.
అలా వీడియోలే.
మావాడు తెచ్చాడు, ఇంకే లడ్డు తిన్నాడు అప్పుడే అప్పుడే లడ్డు తిన్నాడు. జీడిపప్పు తింటే బాగా నాది బాగుంటుందంట చూడు. బాగుందిరా? బాగుంది నాది. బాగుందంట. బాగుంది నాది. బాగుందంట. ఏ తాకుంటున్నావే?
వాటిద్దరే బాగుందా? బాగుంది లడ్డు, బాగుంది ఇంకా.
నాది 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 తీసుకుంటే ఏదైనా బాగుంటుందిలే.
బాగుంది. పైకి వెళ్తా.
లడ్డు తిని బే
ఇవే బాగున్నాయి, బాగా లావులోటి
బే రసం బాగుంది.
లడ్డు తినే నీ అమ్మ లడ్డు తిను.
ఎత్తుతుంది అది.
స్మూజీ మేము తినక స్మూజీ వేస్ట్ చేయకరా రే, వేస్ట్ చేయక.
ఏమంటయ్యా?
వీడియో
రసం వేసుకున్నాడు, రసము వైట్ రసం.
మళ్ళీ భారీగా
మెంతిపప్పు యా
బా
నైట్ ఆడవాడిని చేశారు.
వా
తిన్నావా లేదా? తిని చెప్పు.
వా ఏముంది?
పప్పు బాగుందంట బా.
పప్పు బాగాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ
వీడియో తీసుకోనైనా వీడియో తీయాలి. మళ్ళీ అయిపోయినా ఒకటి కాపీ రాయి.
ఫ్రెండ్స్ అంతా కూర్చున్నాము, ఇప్పుడు అన్నానికి పోతున్నాం.
రెండు చాలు చాలా.
చాలు చాలు పెరుగు అయిపోయి వెయ్యి వెయ్యి వెయ్యాల ఎవరంతా ఎవరంతా వెయ్యి వెయ్యా
గోవన్న పెళ్ళి కుడితే కట్టేసుకున్నాం.
అటుమని వచ్చా మళ్ళా పోదాం. కాదు పెరుగు ఏంటి అందరూ ఉన్నారంట, మీరు తేగదానికి ఉలిపేసేదానికా కాదు, పెరుగు ఉన్నారంటే అందరు ఉన్నారు లేటంగా.
లాస్ట్లో
ఫ్రెండ్స్ పప్పు పెరుగు రెండు మిక్సింగ్ అట్నే.
నీ కుక్క మీద అంత వ్యాగాని బ్యా తోళ్ళని కుక్క మీద వేస్తారు.
అదేమో నీట్గా తయారాను కానీ నాకు నేను
నీ అమ్మ శని గుద్దాంగా.
బాగా చెప్తా తినేవాళ్ళు.
వంట చేసి వంట మాస్టర్, మా ఊరు వంట మాస్టర్ అయినా
ఏనా అన్ని బాగానే వంటలు
వంటలు బాగానేనా? సూపర్ ఉన్నాయి.
తెలుసు. నువ్వేనా చేసిందన్ని?
నువ్వు వంట నువ్వు వంట చేయకపోవడం బాగా ఉండకపోవడమా? ఇది తినాలా? నీకు ప్లేట్ చూపిరా, నీ ప్లేట్ చూపి, నీ ప్లేట్ చూపి. ఏం లేదు, మడత పెట్టినాడు.
రన్నింగ్ అయిపోయింది.
ఏంగో తెలివి ఉందా లేదా? ఇంతసేపు తెచ్చేది అక్కడ నీళ్ళు తప్పి అంటే గొంతు పట్టుకుంటే ఎవరికి సంబంధం?
మచ్చా
అది మచ్చా తెలివి ఉందా లేదా? గ్లాసులు వచ్చేది లేదు తొందరగా, అంతమంది వెయిట్ చేస్తున్నారే.
డాడీ అన్న ఇట్లా
పనవునా?
నువ్వు వీడియోలు చేసుకోరు, నీకు ఎందుకు ఇవన్నీ?
అడిగితే నీళ్ళు పట్టించా కదనా?
నీ బ్లాగ్ లైక్లే కదా, మేము కొడతాం కదా.
నీళ్ళు వదిలిపేసావు. పని లాస్ట్ అట్టు పైన తిని బయలుదేరదాం. తీ తీ తీ.
మంచి చిన్న తీసుకోవాలి.
బా బా మంచిది తీసుకో సా.
మంచి తీసుకోవాలి
ఒకటి తీసుకోండి, మళ్ళీ తిన్నాక మళ్ళా రాండి.
ఇంకా మంచిగా మనం మనం బరం బరం
ఒకటి తిన్నాక మళ్ళీ రాండి. పెట్టుకో, మళ్ళీ తీసుకుంటా లేవా? పబ్లిక్గా తీసుకోవద్దు.
అంతేనా? మయ్యడి మయ్యా.
ఏ అట్టి పని తీసుకోపో. ఇదో.